నమస్తే అందరికీ మాతృభాషా దినోత్సవ శుభాకాంక్షలు. నా మంచి మాట. మమ్మీ డాడీ అనుచు మాటాడగానేలా, అమ్మ అనుచు బిల్వ కమ్మగుండు. మమ్మీ డాడీ అనుచు మాటాడగానేలా, అమ్మ ఎనుచు బిల్వ కమ్మగుండు. మాతృభాష కన్నా మధురమౌ భాషేది, మాతృభాష కన్నా మధురమౌ భాషేది, మరువకెప్పుడు నాదు మంచి మాట. ఆ ఆ మిత్రులారా, నేటి రోజులలో పిల్లలు వారి తల్లిదండ్రులను మమ్మీ డాడీ అని పిలుస్తున్నారు. పిల్లలు పిలుస్తున్నారు అనటం కంటే తల్లిదండ్రులే అలా పిలిపించుకుని మురిసిపోతున్నారు. కారణం మన భాష మీద చిన్న చూపు, ఆంగ్ల భాష మీద అతి మోజు. కాన్వెంటు చదువులతో మాతృభాష మరుగున పడి ఆంగ్లం అందలమెక్కుతోంది. కాల పరిస్థితులలో ఆంగ్ల భాష అవసరమైనప్పటికీ మాతృభాషను మర్చిపోవడం శోచనీయం. అమ్మ, నాన్న, అత్త, మామ అనే పిలుపులలోని ఆప్యాయత ఆంగ్ల పదాలలో ధ్వనించదు సరికదా, విపరీతార్థాలు వినిపిస్తాయి. మాతృభాషలోని మాధుర్యం మరే భాషలోనూ మనకు కనిపించదు, వినిపించదు. కనుక తల్లిదండ్రులు పిల్లలకు ఆంగ్ల భాషను నేర్పించండి, కానీ మాతృభాషను దాని మాధుర్యాన్ని మీ పిల్లలకు నేర్పించండి. మన మాతృభాష తెలుగును బ్రతికించండి. ఒక పద్యం, ఒక పాట, ఒక సామెత, ఒక చిన్న కథలతో వారికి తెలుగు పట్ల అభిమానం కలిగించడంలో తల్లిదండ్రులు, ఉపాధ్యాయులు, విద్యాసంస్థలు కూడా కృషి చేసినప్పుడే మాతృభాష మృతభాష కాకుండా కలకాలం నిలుస్తుంది.